ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో శంకు పుష్పాలను మన గార్డెన్లో చిన్న చిన్న కుండీలలో ఏ విధంగా పెంచుకోవచ్చు అనే విషయాన్ని, తర్వాత వీటికి మన ఫెర్టిలైజర్స్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి పువ్వులు అవి ఎక్కువ రావాలంటే అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మన గార్డెన్లో మూడు రకాల శంకు పుష్పాలు ఉన్నాయండి. బ్లూ కలర్లో ఉన్న రేఖ పుష్పము, ముద్ద పుష్పము, వైట్ కలర్లో ఉన్న రేఖ పుష్పము ఉన్నాయండి. నేను చాలా ఈజీగా వీటిని మన గార్డెన్లో పెంచుతున్నాను. వాటి విత్తనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి మీకు. చూడండి, ఈ విధంగా ఉంటాయి కాయలు, వాటి లోపల విత్తనాలు ఈ విధంగా ఉంటాయండి. మన గార్డెన్లో ఉన్న మొక్కల నుంచి మన విత్తనాలు సేకరించి మనం వేరే కుండీలలో వేసుకుంటే ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి. ఇలా చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి. వీటిని వీటికి మట్టి మనం ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent cocopeat, కొద్దిగా వేపపిండి వేసి వీటిని ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. నేను ఒక రైస్ బ్యాగ్ దాంట్లో పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో మొక్క చూపిస్తాను. చూసారా ఎంత హెల్తీగా ఉందో. వీటి మొక్కల్ని వాస్తు కోసము, పువ్వుల్ని పూజ కోసము పెంచుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటంటే ఇవి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ కాబట్టి వీటి పువ్వులను ఇప్పుడు టీగా చేసుకొని వెయిట్ లాస్ కోసం కూడా తాగుతున్నారనమాట. ఇవి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా అందాన్ని కూడా ఇస్తాయి. వీటి పువ్వులు పేస్ట్లా చేసుకొని మనకి ముఖం మీద కానీ ఎక్కడైనా మచ్చలు ఉన్నాయనుకోండి, మొటిమలు అలాంటి దగ్గర అప్లై చేసుకుంటే కనుక తొందరగా తగ్గుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో ముద్ద పుష్పాలు, చాలా అందంగా కనపడతాయి. బ్లూ కలర్లో, వైట్, పింక్, లైట్ పింక్ చాలా కలర్లో ఉంటాయి. ఇవి కలర్ బాగా రావడానికి, తర్వాత ఎక్కువ పుష్పాలు మనకి రావడానికి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలంటే బనానా పీ పీల్ ఫెర్టిలైజర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. బనానా పీల్స్ని మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని వాటిని మొక్కల మీద స్ప్రే చేసినా, లేదంటే మనం మట్టిలోనే డైరెక్ట్గా ఇచ్చుకున్నా కూడా చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయి, మంచి కలర్లో వస్తాయి అన్నమాట. మనం పెంచుకున్న మొక్కల నుండి మనం విత్తనాలు సేకరించి పెట్టుకొని మనం వేరే కుండలో వేసుకుని ఈ మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి.
వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఎప్పుడైనా మొక్క డల్ అయిపోయి తర్వాత ఆకులు ఎండిపోయినట్టు అలా అయినప్పుడు, తర్వాత ఏంటంటే పెస్ట్ ఏదైనా అటాక్ అయినప్పుడు మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు ఆకుల మీద. ఇప్పుడు మళ్ళీ అవి హెల్తీగా తయారవుతాయి అన్నమాట.
ఈ విధంగా కేర్ తీసుకొని మంచి ఫెర్టిలైజర్స్ వాడుతూ మొక్కల్ని హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. ఇదేనండి ఈ రోజుకి మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank.